శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. మా గురుదేవులు శ్రీ vaddiparti padmakar గారికి పాదాభివందనం చేస్తూ శ్రీ లలితా సహస్రనామ స్తోత్రంలోని 56వ శ్లోకము. మహాతంత్ర మహామంత్ర మహాయంత్ర మహాసన మహాయాగక్రమారాధ్య మహాభైరవ పూజిత. మహాతంత్ర ఈ నామము వైద్య, గణిత, రసాయన, భౌతిక శాస్త్రాలలో రాణించడానికి, దాంపత్య జీవితం ఐకమత్యంతో సాగడానికి, అంతటికీ మూలం తానే అయ్యి అనంత ఫలములను ఇచ్చు సకల తంత్రముల రూపములో ఉన్న ఈశ్వరీ రూపిణి అయిన లలితామాతకు నమస్కారము. మహామంత్ర ఈ నామము తట్టుకోలేని దుఃఖము నుండి, భరించలేనంత శత్రుపీడ నుండి బయటపడడానికి, ప్రయాణాలు దిగ్విజయం అవడానికి, 7 కోట్ల మహామంత్రాలలో ఉత్తమోత్తములైన పంచదశి షోడశి మంత్రములే రూపముగా గల లలితామాతకు నమస్కారము. మహాయంత్ర ఈ నామము గృహ వాస్తు దోషాలను తొలగించుకోవడానికి, ఇంటి దృష్టి దోషం తొలగించుకోవడానికి, జగత్తునందలి సర్వయంత్రములలో ఉత్తమోత్తమమైన శ్రీచక్రయంత్రం రూపంలో దర్శనమిచ్చే లలితామాతకు నమస్కారము. మహాసన ఈ నామము సకాలంలో నిద్రపట్టడానికి, మోకాళ్ల నొప్పి నుండి బయటపడడానికి, సర్వము మరచి నీవే దిక్కు అని నమ్మే భక్తుల హృదయ కమలాన్ని ఆసనంగా కలది, పృథివ్యాది రసతత్వములను ఆసనముగా కలది, సాధకుల సహస్రార కమలంలో కూర్చుని వారికి అమృతత్వాన్ని అందించునది అయిన లలితామాతకు నమస్కారము. మహాయాగ క్రమారాధ్య ఈ నామము చనిపోయిన తల్లిదండ్రులకు మోక్షం కలగడానికి, పిల్లల విద్యాభివృద్ధికి, మాటలు రాని వారికి, నత్తి ఉన్నవారికి సరిగ్గా మాటలు రావడానికి, సప్త మాతృకలు, వశిన్యాది వాగ్దేవతలు, 64 యోగినీ దేవతలు వీరందరినీ ఒక క్రమంలో పూజించి చేసే యాగాలలోనూ, మోక్షాన్ని ప్రసాదించే అంబాయాగములోనూ ఆరాధింపబడే రూపిణి అయిన లలితామాతకు నమస్కారము. మహాభైరవ పూజిత ఈ నామము భయంకర శత్రువుల వల్ల వచ్చే దుఃఖమును తొలగించుకోవడానికి, శత్రువులు మిత్రులు అవడానికి, విడిపోవడానికి సిద్ధంగా ఉన్న భార్యాభర్తలు కలుసుకోవడానికి, మహాభైరవ స్వరూపుడైన సాక్షాత్ పరమేశ్వరునిచే పూజలందుకొని అతని బ్రహ్మహత్యా పాపమును పోగొట్టిన లలితామాతకు నమస్కారము. ఓం శ్రీమాత్రే నమః.